ఉత్తమమైన పదవి కోసం తపస్సు చేసే వాళ్ళని చూసుకున్నాం, జ్ఞానం కోసం తపస్సు చేసిన వాళ్ళని చూసాం. అంటే ఆర్తో జిజ్ఞాసు అర్థార్థి అయిపోయారు. జ్ఞాని అయిన భక్తుడు కావాలి. ఆ భక్తుడు ఇప్పుడున్నటువంటి మహానుభావుడు ప్రహ్లాదుడు, జ్ఞాన భక్తుడు. భాగవతం ఆదర్శంగా ఏ భక్తిని చెప్తుందో దానికి ఉదాహరణ ప్రహ్లాదుడు. అందుకే ఎలా ఉన్నాడంటే బాల్యం నుంచే, ఇంకా చెప్పాలంటే పసితనం నుంచే ఆయన ఎలా కనబడుతున్నంటే ఆసీన పర్యటన్ అశ్నన్ శయాన ప్రపిబన్ బ్రువన్ నాను సంధత్త ఏతాని గోవింద పరిరంభిత. కూర్చున్నా, నడుస్తున్నా, తింటున్నా, తాగుతున్నా, నిద్రిస్తున్నా, మాట్లాడుతున్నా ఎల్లవేళలా కూడాను విష్ణువునే అంటి పెట్టుకుని ఆయన తాదాత్మ్యంతో ఉంటాడు. అంటే అర్థం ఏంటి? తిండి మానిలే, తాగడం మానిలే, దైహికమైన క్రియలన్నీ ధర్మబద్ధంగా చేస్తున్నాడు, దైహికమైన క్రియలన్నీ ధర్మబద్ధంగా చేస్తున్నాడు. కానీ మనస్సు మాత్రం పరమాత్మతుంది. ఇక్కడ గోవింద పరిరంభిత అన్నాడు. పరిరంభం అంటే గట్టి కౌగిలి, విష్ణువు యొక్క కౌగిళ్ళు ఉండిపోయాడు ఆయన అన్నాడు. ఇక్కడ ఆ తాదాత్మ్యాన్ని ఎంత చక్కగా చెప్పారు. మొత్తానికి స్థితి ఎలా ఉన్నదంటే పానీయంబులు త్రావుచున్ కుడుచుచున్ భాషింపుచున్ ఆసలీలా నిద్రాసులు చేయుచున్ నిలుచుచున్ నిన్ను చేసిన సంతత శ్రీనారాయణ పాద పద్మయుగుళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడు ఏతద్విశ్వమున్ భువరా అంటారు పోతన గారు. ఇక్కడ భక్తి అంటే అన్ని మానేయడం కాదు, ఏది చేస్తున్నా పరమాత్మతో ఉండాలి. ఇక్కడ పరమాత్మతో ఉంటూ అన్నీ చేయడం అనేది కర్మసు కౌశలం, అది నేర్పరితనం. అలా ఉన్నటువంటి వాడి విశ్వాన్ని మర్చిపోయాడు. మర్చిపోయాడంటే అర్థం కొందరు ఏవో తాగరాని తాగు ప్రపంచాన్ని మర్చిపోతారు, అలాంటిది కాదు ఇది. ప్రపంచ స్పృహ లేదు, పరమాత్మతోనే తాదాత్మ్యం చెంది ఉన్నాడు. పైగా ఆ స్థితి ఎలా ఉంటుందంటే, ఇది ముందు భక్తుడిని వర్ణించారు. అండ్ ఎంత స్టోరీ వెళ్ళిపోతాం, ఎందుకు ఈ వర్ణన అంటే భక్తుడు ఎలాంటి వాడో తెలిస్తే ఆయన కోసం వచ్చిన భగవంతుడు అర్థమవుతాడు. ఇక్కడ అతడు నదతి క్వచిద్ ఉత్కంఠో విలజ్జో నృత్యతి క్వచిత్. ఆయన కూర్చున్నప్పుడు ఒక్కొక్కసారి హరి అని అరుస్తాట, ఇంకొకసారి ఏకాంతంలో కళ్ళు మూసుకు కూర్చుంటాడు, ఒక్కొక్కసారి లేచి నాట్యం చేయడం మొదలు పెడతాడు, ఒక్కొక్కసారి భోరుమని ఏడుస్తాడు, ఒక్కొక్కసారి మౌనంగా ఉంటాడు. ఇవన్నీ చూసే వాళ్ళకి ఏమనిపించిందని పిచ్చివాడు అనిపిస్తుంది. కానీ స్థితి ఎలా ఉన్నది? వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నీడుచునొక్క చోట, అశ్రాంత హరిభావనారూఢ చిత్తుడై ఉద్ధతుడై పాడు నొక్క చోట, విష్ణుడింతియ కాని వేరెండు లేదని ఒత్తిలి నగుచుండు నొక్క చోట, నలినాక్షుడను నిధానము కంటి నేనని ఉబ్బిగంతులు వేయుచు నొక్క చోట, పలుకు నొక్క చోట పరమేశు కేశవు ప్రణయ హర్ష జనిత బాష్ప సలిల మిళిత పులకుడై నిమీలిత నేత్రుడై ఒక్కచోట నిలిచి ఊరకుండు. మనస్సు అలా విష్ణుభావంలోకి వెళ్ళిపోయి ఒక తాదాత్మ్యంలోకి వచ్చి ఎగిరి పాడతట్టండి ఆనందంతో. పైగా విష్ణువు గురించి ఆలోచించి ఇంతేనా విష్ణువు, ఏదో కష్టం అనుకున్నాను కానీ అంత సులభంగా దొరికిపోయాడు నవ్వుకుంటుంటాడు అప్పుడప్పుడు.
పైగా విష్ణువు అనే నిధి నాకు దొరికింది అని ఉబ్బి గెంతులు వహించున్న ఒక్కచోట, ఒకచోట నారాయణ అని గానం చేస్తాడు, ఒక్కచోట ఆనందాశ్రువులు రాలుస్తూ మౌనంగా ఉంటాడు. ఇలా ఉంటున్న వాడిని చూసి అందరూ ఏమనుకున్నారంటే వీడు జడుల్లా ఉన్నాడు కనుకనే ఇతనికి చదువు నేర్పితే కాస్త బాగుపడతాడేమో అనుకున్నాడు తండ్రి. ఎందుకంటే వాడు రాక్షసుడు, ఈ లక్షణాలు ఎక్కడ అర్థమవుతాయి భక్తుడి యొక్క తాదాత్మ్య లక్షణాలు. కనుక ఇతను చూడ్డానికి జడుడులాగున్నాడు కనుక వీడు జడత్వం పోగొట్టాలంటే విద్య నేర్పాలి. ఇంకా చదువని వాడజ్ఞుండగు చదివిన సదసద్వివేక చతురత గలుగున్ చదువు గవలయును జనులకు చదివించదనార్యులొద్ద చదువుము తండ్రి అని బుజ్జగించి గురువుల దగ్గర పంపారు. అప్పుడు శుక్రాచార్యుల వారు ఏదో తపస్సులో ఉంటున్నారు అని పుత్రులు వాళ్ళిద్దరూ గురుకులాన్ని చూసుకుంటున్నారు. ఇప్పుడు అంటే మెయిన్ ప్రిన్సిపల్ వెళ్ళిపోతే అక్కడ వైస్ ప్రిన్సిపల్ ఇతరులు ఉంటారు, వైస్ ఛాన్సలర్ లేనప్పుడు మిగిలిన వాళ్ళు మెయింటైన్ చేస్తున్నట్టుగా ఉన్నారు వాళ్ళిద్దరు, చండా అమార్క అనేటువంటి వాళ్ళు. మొత్తాన్ని గురుకులంలో చేర్చేశాడు ఈయన. ఇంకా వాళ్ళు పాఠములు చెప్పిస్తున్నారు, అన్నీ చక్కగా నేర్చుకుంటున్నాడు. వాళ్ళు ఏం చెప్తున్నారో అవి నేర్చుకుంటున్నాడు, తిరిగి అప్పచెప్తున్నాడు. వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు, ఏం తెలివితేటని. ఏ పగిది వారు చెప్పిన ఆపగదిని చదువుగాని అట్టిట్టని ఆక్షేపింపడు, తానన్నియు మిచ్చలని రూపించిన నిరూఢ మనీషన్ అని కూడా తెలుసు. ఈ విద్యలని వేస్ట్ అని తెలుసుటారు. అది ఆర్గ్యుమెంట్ ఎందుకు, ఎలాగో పనికిరానివే, అన్నీ నేర్చుకున్నాడు, లేకపోతే ఎందుకు పనికొస్తాయండి? ఇది రాజనీతి. శత్రువుతో ఇలా ఉండాలి, మిత్రువుతో ఇలా ఉండాలి, ఇది ఇలా చెయ్యాలి, అలా చెయ్యాలని చెప్తూ ఉంటే శత్రుమిత్ర భావం లేని వాడికి ఎందుకు? కానీ ఆ సబ్జెక్ట్ అదే, అందుకు దాన్ని ఏం మాట్లాడకూడదు. మెడిసిన్ చదివిన మెడిసినే, అందుకని వేదాంత కాదని పక్క తొయ్యకు, అది అలాగే ఉంటుంది అది ఇక్కడ. కానీ ప్రతీదీ నేర్చుకుంటున్నాడు. నేర్చుకుని తెలిసిపోయింది తానన్ని రూపించిన మిథ్యలని, ఇవి మిథ్యలే అని తెలుసు కనుక చక్కగా నేర్చుకున్నాడు. ఆలించ పఠించనన్నియు చలింపని వైష్ణవ భక్తి పూర్ణుడై, అది గొప్పతనం అంటే ఇక్కడ. ఇన్ని విద్యలు నేర్చుకుంటున్నా లోపలున్న విష్ణు భక్తి చెదరలేదు.